దద్దరిల్లిపోయేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే, కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే స్లోగా మళ్ళీ ఆ గుర్రపు సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా.
ఐడియా బాగానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని సినిమాలు తీసుకొస్తావా?
రే ఎవరైందిరా, మన ఊర్లో షోగాడి కంటే సెలబ్రిటీ ఎవడున్నాడు? రెండు పోయి చేసి.
ఎవరికా ఆడు సెలబ్రిటీ ఏంట్రా?
నన్ను చూసి ఏడవకరా సామి. అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా. అది ఎలా ఉంటుందంటే మన ఫోటోకి మనమే దండేసుకున్నట్టు ఉంటుంది. ఛీ తూ ఛీ.
మరి ఎవరిని తీసుకొద్దాం?
అరే జాకెట్ అదేంటో చూడరా.
నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
ఏ తాగొచ్చు కదరా, కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా.
పర్లేదన్నా, ఏంటన్నా రోజు రోజుకి ఎంగైపోతున్నావు.
ఏ ఊరుకో తమ్ముడు, ఏంటి విశేషాలు? రేయ్ బయట నిలబెట్టారేంట్రా?
ఎరా లోపల కూర్చోబెట్టచ్చు కదరా.
అన్నా, ఆ షోగడికి అంత వాల్యూ కూడా మాకెవరికీ నచ్చలేదన్నా.
కెమెరా రెడీయా తమ్ముడు? ఈసారి క్యాంపెయినింగ్ కూడా గట్టిగా చేయాలి.
నేను చూసుకుంటా అన్నా. అన్నా ఫోటోలు మా వాళ్ళకి ఇచ్చే.
లోపల రా.
అన్నా నేను ఒకటి అడుగుదామని వచ్చాను. నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలి. పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా, దాంట్లో ఒక భాగం అనుకో ఇది.
ఖచ్చితంగా తమ్ముడు, హ్యాండ్ ఇస్తే నన్ను పొడిసే
కానీ ఖచ్చితంగా రావాలన్నా, మాట తప్పకూడదు.
పొడిసే అన్నా కదా తమ్ముడు.
Thanks అన్నా.
మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి.
షూర్, బాయ్ అన్నా. అన్నం పిలిచేశాను, ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు, సెంటర్ పేరు మారిపోద్ది, దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే.
నువ్వు అసలు ఏది సీరియస్గా తీసుకోవా? మా నాన్నేమో ఆ ఊరు రాడు, నువ్వేమో.
డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను, బాగా విను. పేరు మార్చి మీ నాన్నని పుట్టింటికి, నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను. నన్ను నమ్మంటే.
నా క్లాస్కి టైం అవుతుంది,
అర్రే అదంతా నీ గురించేగా చేస్తున్నాను. ఒక ముద్దు, ఒక ముచ్చట, ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే.
ఇవే తగ్గించుకో.
అరే అరే ఏ సరే వెళ్ళు, మా విజులేషన్లు మాకు ఉంటాయిలే.
దినం భోజనాలు కాంట్రాక్ట్ కూడా నీకే వస్తాయంట కదా.
అరే ఏంట్రా పరిస్థితి?
ఆడు వేసి వేసినట్టు తినేస్తున్నాడు రా.
రే అగాధం, నువ్వు రారా ఫస్ట్. సరే కానీ కూరలు ఏం చేస్తున్నారా?
అన్నా టీ.
వంకాయ బఠానీ, ములక్కాడ పప్పు, బంగాళదుంప ఫ్రై.
ఫ్రై ఏంట్రా? రే ఇంకొకటి, ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం షామేన్ ఓపెన్ చేయకు.
సరేలే.
వెళ్ళు పదరా.
అరే కానీ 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 అంటే తొందరగా.
లేపంట్రా,
భోజనాలు అంటే చాలు తయారైపోతారు ఎదవల్లారా. పదండి.
బయటికి రమ్మని చెప్పు. రండి రండి.
రే ఏంట్రంత స్లోగా?
రెండు నిమిషాలు రా బాబు. అరే తండ్రా.
బావా మనం ఇక్కడే ఉందాం, తెరదీగా లోపలికి వెళ్ళిపోదాం.
సరే సర్లే.
ఇంతకీ ఫంక్షన్ ఏంటి బావా?
రే ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు.
ఆహా, సాంబార్ అట్టుకెళ్దామని.
ఈ డబ్బా ఏంట్రా? అబ్బో
రాము, ఫంక్షన్ స్పీచ్ గురించి గుచ్చేయి, లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే.
సరే సరే నేను చెప్తాలే.
ఆ త్వరగా రండి. ఆ దండెదిరా.
రేయ్, మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా. ఈ సెంటర్లో గుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఒక్కొక్కరిని నరికి పడేస్తాను.
సరే సార్. రే ఆ గుర్ర బొమ్మతో సహా మొత్తం క్లియర్ చేయండి రా.
నమస్తే. ఏం జరుగుతుంది తమ్ముడు? ఈ ఫంక్షన్ దేనికి?
సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న, సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రం బొమ్మ పెడదామని.
ఓ, రెండు కుర్చీలు రెండు టీలు చెప్పు.
Okay sir.
అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు?
అన్నా Rangabali సెంటర్.
ఈ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా?
రంగారెడ్డి చనిపోయిన తర్వాత.
పోయినోడు కాదు, రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా? మా బాబు తెలిసే ఉంటుందిగా. మా బాబు ఒక వీధి రౌడీ తమ్ముడు. మేం లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సద్దికూడు తినేవాళ్ళం. కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడు. రాజకీయాలు చుట్టుకున్నాయి. పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను. దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే.
అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు. ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు, ఇదే మా ఐడెంటిటీ. అంతెందుకు, ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు. ఆ వందలో కనీసం ఒక్కడైనా రంగబలి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా? పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకడి తల నరికార్రా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు. ఇలా సెంటర్కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి, మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి గుర్ర బొమ్మెడతా గాడిద బొమ్మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు? నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశా. ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్క రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది? ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే.
రే కేబుల్, వీళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత అడావుడు ఎందుకు?
అది తీయండి, అలానే ఉంచండి. హే తమ్ముడు, దండి. మనం ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు. ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు. తెల్ల చొక్కా అందరూ వేస్తారు, కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి. స్మైల్. నవ్వరా, నవ్వు. నమస్తే, లోపలికి వెళ్ళండి. బాగున్నారా?
బాగున్నాను సార్.
బయటికి వెళ్ళండి.
ఎరా ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా, వెళ్ళండి. మాకు మాకు ఏ పర్సనల్గా మాటలు ఉంటాయి.
ఊర్లో ఎవడేం చేస్తున్నాడో, ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడో ముందే తెలుసుకోవాలి కదా.
అవును సార్, తెలుసుకోవాలి సార్, తెలుసుకోవాలి.
ముందే తెలుసుకోవాలి కదమ్మా.
ముందే చెప్పాడు సార్.
చెప్పాడా? చెప్పాడా కూడా చెప్పాడంట. పీపాలు దీపాలు తాగడం కాదురా, ఫంక్షన్కి ఎవడు ఎందుకు పిలుస్తున్నాడో తెలుసుకోవాలి, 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 తెలుసుకోవాలి పక్కోడా. ఆగండి, ఆగండి.
మీ దగ్గర పని చేయడం మా వల్ల కాదు సార్.
పోండ్రా, పోనీ.
ఎత్తులో సార్, జరగండి బాబు, జరగండి. ఈ దగ్గర ఎవరు పని చేసేది? ఇంకెక్కడైనా చేసుకున్నాం పదండి.
పోదాం బా అన్న.
ఒక ఆడదాని కోసం ఆస్తి కోసం కొట్టుకోవడం చూసాను కానీ ఈడేంట్రా పేరు కోసం కొట్టుకుంటాడు.
నమస్తే శివన్న, ఎమ్మెల్యే గారు నీకోసం పంపించారు, తీసుకో అన్నా.
చేస్.
బ్యాట్లే.
ఊరే అదేంట్రా అలా పారబోసు?
అలాంటి క్యాస్టిల్ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే బ్రెయిన్ దొబ్బుద్ది.
కరెక్టే.